జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము అరుణాచలేశ్వర మహిమల గురించి తెలుసుకుందామండి. ఈ కథ విన్న వారికి తప్పకుండా మీరు అనుకున్న పని అనేది జరిగి తీరుతుంది. ముందుగా సూర్యుడి వృత్తాంతము. ఒకనాడు రాక్షసుల బారిన పడ్డ సూర్యుడు తన తేజస్సునంతా కోల్పోయాడు. ఏం చేయాలో తోచక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా ఆయన అరుణాచలాన్ని దర్శించమని ప్రబోధించాడు. బ్రహ్మ ఆదేశం ప్రకారం సూర్యుడు అరుణగిరిని చేరుకొని అక్కడ బ్రహ్మ సరోవరంలో స్నానం చేసి ఆ పర్వతానికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణం చేశాడు. తర్వాత అరుణాచలేశ్వరుని దర్శించి సేవించడంతో సూర్యుడికి తను పూర్వం కోల్పోయిన తేజస్సు అనేది తిరిగి లభించింది. చంద్రుడి వృత్తాంతము. ఒకనాడు చంద్రుడు తన మామగారైన దక్ష ప్రజాపతి శాపానికి గురై రోజు రోజుకి క్షీణించసాగాడు. అప్పుడు పరమేశ్వరుడి ప్రబోధాన్ని అనుసరించి అరుణా అరుణగిరి శ్రద్ధగా ప్రదక్షిణ చేసి తిరిగి తన పూర్వరూపాన్ని పొందాడు. ఇంద్రుడి వృత్తాంతం. పూర్వము ఇంద్రుడు పరమేశ్వర వర ప్రభావంతో రెచ్చిపోయి అన్ని లోకాల్ని పీడిస్తున్న వృతుడు, బలుడు, పాకుడు, సముచి అనే అసురుల్ని సంహరించాడు. అయితే వారంతా శివభక్తులు. వారిని మాయోపాయంతో చంపడం వల్ల ఇంద్రుడికి తన బలం క్షీణించిపోయింది. ఏం చేయాలో పాలుపోక పరమేశ్వరుని దీనంగా ప్రార్థించాడు. ఇంద్రుడి ప్రార్థన విని కరుణించిన శంకరుడు ప్రత్యక్షమై బోధ చేయగా ఆయన మాటను అనుసరించి ఇంద్రుడు అరుణాచలానికి భక్తితో ప్రదక్షిణలు చేశాడు. అలా చేయడం ద్వారా తన పాపాలు పోగొట్టుకొని దిగ్విజయంగా అశ్వమేధ యాగాన్ని నిర్వహించి తిరిగి తన ఇంద్ర పదవిని పొందాడు. అరుణాచలేశ్వరుడి దయతో ఇంద్ర పదవిని పొందిన దేవేంద్రుడు స్వామి సేవ కోసం వంద మంది అప్సరసల్ని నియమించాడు. అలాగే పుష్పమేఘాలను పిలిచి అరుణగిరి మీద పూలవాన కురిపించాడు. తర్వాత కాలంలో శివుడి ఆజ్ఞను అనుసరించి ఆదిశేషుడు కూడా అరుణాచలాన్ని సేవించి కామరూప శక్తిని పొందాడు. అంతేకాదు, ఆయన దయవల్లే భూమండలాన్ని మొత్తం మోయగలిగే శక్తిని కూడా సంపాదించాడు. ఇంకో ఎంతోమంది నాగులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరగణాలు, దిక్పాలకులు అరుణగిరిని సేవించి అరుణాచలేశ్వరుని దర్శించి తమ తమ కోరికల్ని సాధించుకున్నాయి. దేవతల వృత్తాంతము. పూర్వం దక్షయజ్ఞ విధ్వంసం జరిగినప్పుడు పరమేశ్వరుడి ద్వారా దేవతల శరీరాంగాల్ని ధ్వంసమయ్యాయి. అప్పుడు దేవతలంతా అరుణాచలాన్ని ఆశ్రయించి తిరిగి తమ శక్తిని, అంతేకాదు ధ్వంసమైన తమ అంగాల్ని కూడా చేతులు కోల్పోయిన అగ్నిదేవుడి చేతుల్ని, కళ్ళు కోల్పోయిన భృగు మహర్షి నేత్రాలని, ముక్కు ఊడిన సరస్వతీదేవి ముక్కును పొందారు. పూర్వం బలిచక్రవర్తి వామనుడికి భూమిని దానమిస్తూ కమండంలో నీరు పోస్తుండగా అతడి గురువు శుక్రాచార్యుడు ఆ కమండలంలో దూరి నీటిదారిని అడ్డుకున్నాడు. అప్పుడు వామనుడు ఒక దర్భతో కమనంలోకి పొడవగా లోపలున్న శుక్రాచార్యుడికి ఒక కన్ను పోయింది. అప్పుడు శుక్రాచార్యుడు అరుణాచలానికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసి స్వామిని సేవించడంతో తిరిగి తన కంటిని పొందగలిగాడు. సప్తఋషుల వృత్తాంతం. పూర్వం ఒకనాడు ప్రారబ్ధవశాన సప్తఋషుల శాపానికి గురయ్యారు. ఈశ్వరుడి ప్రబోధం విని వారంతా భూలోకానికి వచ్చి అరుణాద్రీశ్వరుని సేవించి తమ శాపం నుంచి విముక్తి పొందారు. అందుకు కృతజ్ఞతగా వారంతా అక్కడ ఒక చెరువును తవ్వించారు. అదే నేడు సప్తర్షి తీర్థంగా ప్రసిద్ధి చెందింది. ఆ సరస్సులో స్నానం చేస్తే సకల పాపాలు నశిస్తాయని ప్రతీతి. వాలి వృత్తాంతం. మహాబలశాలిగా ప్రసిద్ధి చెందిన వాలి ఇంద్రుడి పుత్రుడు. ఒకనాడు ఆ వాలి ఉదయాద్రి శిఖరం మీద నుంచి అష్టాద్రి శిఖరం మీదకు లంఘించి దారిలో అరుణగిరిని చూశాడు. సకల దేవల దేవలతో దేవతలతో పూజించబడుతున్న అరుణగిరిని దాటబోయాడు. అంటే ఒక్కసారిగా వాలి బలమంతా క్షీణించిపోయి నేల మీద కూలబడ్డాడు. అప్పుడు ఇంద్రుడు చేసిన ప్రబోధాన్ని అనుసరించి తేజోలింగమైన అరుణాచలాన్ని సేవించి తన బలాన్ని మళ్లీ పొందాడు. ఇల నలమహారాజుల వృత్తాంతం. పూర్వం నలమహారాజు తేజోలింగ రూపుడైన అరుణాచలేశ్వరుని పూజించి ఎంతో నీతిమంతంగా ధర్మబద్ధంగా ప్రజల్ని పాలించే శక్తిని పొందాడు. పూర్వం ఇలుడని మహారాజు ఉండేవాడు. ఆయన ఒకనాడు మహా వనవిహారానికి వెళ్ళి తెలియక అక్కడున్న గౌరీవనంలోకి ప్రవేశించాడు. దాంతో అతడి పురుష రూపం పోయి స్త్రీగా మారిపోయాడు. తర్వాత తన కులగురువైన వశిష్ఠ మహర్షి ఆదేశంతో స్త్రీగా మారిన ఇలుడు అరుణాగిరినాథుని సేవించి మళ్ళీ తన పూర్వరూపాన్ని పొందాడు. కాబట్టి ఈ కథ విన్న వారి అందరి జీవితంలో కూడా మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. జై వారాహి మాతా.